పదండి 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 ఇలా అంటుంటారు మీరు చూడండి నా జస్టిస్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ బౌన్స్ అందరూ మేనేజ్మెంట్ అందరూ వెళ్తారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే వచ్చి బయటకు వచ్చి వేలు చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతూ ఉంటారు దట్ ఇస్ హౌ ద థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాట్ సే దోస్ ఆఫ్ ఇంటర్ యూ నో దేస్ మిస్ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఇస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేయి చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూసిన కొంచెం సేపు సార్ నా వర్క్ అసలు ఏ పోలీసులు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పినందులో అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట బాగా చాలా మంది ప్రాబ్లం అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరు మేము బయటకు వచ్చాం అంటే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట తల్లి తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్ లో గురయా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు ఐ హ్యావ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలిసి ఉండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా లేదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లం సాల్వ్ నేను వదేసి వెళ్ళిపోయా అలాంటివి నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధేస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లలంటే అదేషన్ చేస్తా ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయాను నెక్స్ట్ నాకు మార్నింగ్ వెళ్తే నేను చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ అయితే నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ బిస్కు ఫోన్ చేసి లాస్ట్ ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళకూ నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి చెక్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత నేను సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాస్తే నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడ అందరగం అయిపోద్ది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లమ్ అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళా ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పారు సార్ మేము అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు